ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మరి ఇప్పుడు నడుస్తున్న టాపిక్ గురించి మాట్లాడతానండి. ఇలా అంటే కూడా నాకు తెలుసమండి, ఏమనుకోవద్దు. ఇప్పుడు ట్రాఫిక్ నడుస్తూ ఉంది కదా, దాని గురించి మాట్లాడతాను. ఇద్దరు వ్యక్తుల గురించి యూట్యూబ్లో జరుగుతూ ఉంది. చాలామంది చాలా వీడియోలు చేసి పెడుతూ ఉన్నారు కదా. అలా మోసం చేసేసారని, వాళ్ళ మాట విన్నామండి, ఆ అమ్మలా తీయగా మాట్లాడారు కాబట్టి మేము అందుకే మేము వినేసామండి, మేము మోసపోయామండి, ఇంట్లో భర్త కొడుతున్నాడని, గొడవలు పడుతున్నామని, అప్పులు చేసామని, బోల్డ్ అన్ని రకాలుగా ఆ తగ్గ బాధ్యతలు చెబుతున్నారు. ఆ బాధపడ్డవారు, ఇలా చూసిన వారు చక్కగా వీడియోలు తీసేసి పెట్టేస్తూనే ఉన్నారు కదా. దీని గురించి నేను మాట్లాడతానండి. అయితే వాళ్ళ పేర్లు అయ్యి నేను చెప్పలేను, చెప్పను. ఇద్దరు గురించి నడుస్తుంది ట్రాఫిక్ అనేది అందరికీ తెలుసు కాబట్టి ఈ మాట మాత్రం వాడుతున్నానండి. ఇప్పుడు ఆవిడే ఎవరో ఒకరు ఆవిడ యూట్యూబ్ నడుపుకుంటున్నారు. ఆవిడ ఉన్న ఆవిడే అనుకోండి, ఆవిడ ఉన్న ఆవిడే యూట్యూబ్ నడుపుకుంటున్నారు. ఆవిడ మాటలు నచ్చేసి, ఆవిడ ఈ వీడియోలు నచ్చేసి చక్కగా బోల్డ్ మంది చూస్తూ ఉంటారు, బోల్డ్ మంది బోల్డ్ కామెంట్లు పెడుతూ ఉంటారు, బోల్డ్ అన్ని లైకులు చేస్తూ ఉంటారు, బోల్డ్ మంది సబ్స్క్రైబర్లు ఉంటారు. వాళ్ళు ఇంకా అభివృద్ధి అవుతూ అవుతూ చక్కగా చాలా బాగా ఉంటారు. ఎందుకని ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి, చక్కగా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు అభివృద్ధి అవుతారు. అప్పుడు వాళ్ళకి నమ్మకం వస్తుంది, ఏమని, మనకి ఇంతమంది చూస్తున్నారు కదా మన వీడియోలు, ఇందులో ఇన్ని లక్షల్లో ఒక్క 50 మంది అయినా మనం పెట్టిన వ్యాపారాన్ని సరుకులు కొనుక్కున్నారంటే మనం ఇంకా డబ్బు సంపాదించుకోవచ్చు అని వాళ్ళకి ఆశ, ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నవాళ్ళే యూట్యూబ్లోకి వచ్చారు, ఇంకా ఉన్నవాళ్ళు అయ్యారు, మరి ఇంకా ఉన్నవాళ్ళం కావాలని ఆశ. ఆశ లేనోడు మనిషి ఉన్నాడండి. మనిషి ఆశాజీవుడు కదా. 10 రూపాయలతో తృప్తిపడి ఆగడం. ఈ ఉదయం ఇలా గడిచింది కదా, రేపు ఉంటామో లేదో మనకు తెలియదు, కానీ సాయంత్రం కూడా రూపాయి వచ్చేలా ఉంటే సంపాదనలోనే చూసుకుంటాడు, రూపాయి రావటం కోసమే చూసుకుంటారు మనుషులు. ఇది ఎక్కడైనా ఉన్నదే, నేనైనా వాళ్ళైనా ఎవరైనా. ఇప్పుడు చాలామంది పేదవారండి, చాలామంది మధ్యతరగతి వాళ్ళు, నాకు లాంటి వాళ్ళు యూట్యూబ్ చేసుకుంటున్నారు. ఏదో దీనివల్ల 10 రూపాయలు వస్తాయి, మనం ఏదో ఆనందంగా ఇంట్లో ఉండి ఇలా చేసుకునేది కదా, ఇంట్లో ఉండి చేసుకునేది కదా అని తీసి పాడేయద్దండి. యూట్యూబ్ చేయడం, మరి ఒక వీడియోస్ చేసి పెట్టడం అంటే సామాన్యమైన విషయం ఏమీ కాదు తెలుసా. ఇంట్లో వాళ్ళు వల్ల ఇబ్బంది ఉండొచ్చు, ఒకరికి నచ్చొచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు, మాకు చేసే వాళ్ళకి మాకు తెలియకపోవచ్చు కదా. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఎంతో కష్టపడి తీసి వీడియో పెట్టవలసి వస్తుంది తెలుసునండి. వాళ్ళ చేసేదంటే ఇంకా చెప్పాలంటే ఉన్నవాళ్ళు మొదలుపెట్టి చేసి అభివృద్ధి అయ్యారంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ కూడా దానికి సరిపడగా ఉంటారు, చక్కగా సహాయపడతారు, చక్కగా అన్నింటికి ఒకటి అయిపోయి ఉంటారు. వాళ్ళు ఏమో వాళ్ళకి ఏమన్నా ఉంటాయేమో కొంచెం, మనం అది కూడా మనం అనుకోలేమనుకోండి. కానీ ఇప్పుడు మాలాంటి వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారంటే ఒక ఎంకరేజ్ ఉండదు, ఇలా కదా అని దీనికి ఒక ఇలా చెబుదాము సలహా అని ఉండదు. అడిగితే కూడా ఏమంటారో అని భయం వేస్తుంది అడగటానికి. తెలియదండి నాకు లేని దానికి అడిగి తెలుసుకోవాలనుకుంటాం కదా, అడగటానికి కూడా ఏమంటారు వీళ్ళు చెప్తారా ఏమనుకుంటారు కసురుతారా అని పెద్దోళ్ళం కదండి, ఏది తీసుకోలేం కదా, చాలా సఫర్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు నువ్వు ఎందుకు వీడియోలు తీయాలి అనొచ్చు. మధ్యతరగతి వాళ్ళం కదండి, తెలియనప్పుడు తెలియకపోవచ్చు, తెలిసినప్పుడు ఏమో ఆఖరు సమయంలో ఇది ఏదన్నా కొంచెం మనకి ఆసరా అవుతుందేమో. ఒక ఏదో శాస్త్రం చెప్పినట్టు గోపాదం అంత భూమి లేదు, చింతాకంత బంగారం లేదన్న శాస్త్రంలాగా పోనీ లాస్ట్ టైంలో ఒకరి మీద ఆధారపడకుండా మనకు ఉండేలాగా దేవుడు అన్న అనుగ్రహిస్తాడేమో అన్న ఆశతో చాలామంది చేసుకుంటున్నారండి. మరి చూస్తున్నారా, లేనోళ్ళు పనికిరారు, మీకు టిప్ టాప్గా కనబడాలి, ఉన్న వాళ్ళని ఇంకా అంత ఉన్న వాళ్ళని చేస్తారాయే కదా, వాళ్ళని చూడాలి, అయ్యి చూడాలి. కనీసం మాలాంటి వాళ్ళు సాట్లైనా చూసుకొని లైక్స్ చేయరండి. లైక్స్ చేస్తేనే కదండి బయటికి వెళ్తుంది. అందరికీ వెళ్ళాలి అంటే లైక్స్ చేయాలంటారు. నేను చాలామంది వీడియోలు పెద్దవి చూస్తాను, చిన్నవి చూస్తాను. పెద్ద ఏది పూర్తిగా చూడకపోయినా చిన్న ఏది అన్నీ చూడకపోయినా లైక్ అనేది చేసేస్తానండి. కామెంట్లు కూడా పెడతాను. మా కోడలు నేర్పించింది నాకు వాయిస్ రికార్డు, ఇలా పెట్టొచ్చండి, మీరు రిప్లై అడుగుతారు కదా ఎవరన్నా, ఇలా పెట్టండి అత్తయ్య గారు వాళ్ళకి వెళ్తుంది చూసుకుంటారు అని. అదే నేను కామెంట్లు పెట్టొచ్చని తెలుసుకుని ఒకటి చెప్తే కొంచెం తెలుసుకున్నాక ఆలోచించానండి, చేసుకుని నేను పెడుతూ ఉంటాను. మరి అన్నిటికీ కామెంట్లు పెట్టలేదు కానీ అందరికీ చూస్తేను అంటే లైక్ అనేది చేస్తానండి. కానీ అలాగే ఎవ్వరు చెయ్యరు. సపోజ్ నా వీడియోలు ఉన్నాయనుకోండి, నా 5 5 ఉంటాయి, 4 నాయే లైకులు తెలుసా. ఒకటి మాత్రం ఎవరో బాగా ఫాలో అవుతారండి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. వాళ్ళు ఎక్కడికైనా ఏదన్నా ఊరు వెళ్ళారేమో అనుకుంటాను, అలాంటప్పుడు ఉండవు, వాళ్ళ లైక్ ఉండదు. 5 మాత్రం ఉంటాయండి. మా జ్యోతి చూస్తుంది, వాళ్ళు నాకు దేవుడిచ్చిన కుటుంబం అండి. నా పూర్వజన్మ నా రక్త సంబంధికులు వాళ్ళు. ఈ జన్మలో ఆ కుటుంబాన్ని మళ్ళీ నాకు చేరువ చేశారు. చాలా ఈ చూపు ద్వారా చాలా ప్రేమామూర్తులు పిల్లలు కానీ, మా అల్లుడు గారు కానీ, మా అమ్మాయి కానీ, వాళ్ళ చెల్లి వర. ఇక నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ మా సత్యాని, మా అన్నయ్య గారి పాపని ఇలా ఉంటారు, మా ఇంట్లో పిల్లలని. వీళ్ళందరూ కనుక రోజు చిన్నదానికైనా పెద్దదానికి లైక్స్ చేశారనుకోండి, ఓ 40 లైకులు తక్కువ కాకుండా వస్తాయి నాకు. నేను ఎదరికెళ్ళటానికి చాలా అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ఎవరు కూడా లైక్స్ చేయరు. లైక్స్ చేస్తే బయటికి వెళ్తుంది, అందరూ చూస్తారు. ఈ లైక్స్ చేస్తే వాళ్ళ ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు అందరికీ వెళ్తుంది అంటే వాళ్ళకే తెలుసు, నాకన్నా ఈ చూసే వాళ్ళందరికీ లైక్స్ చేస్తే వెళ్తుందని తెలుసు. సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడరండి. మధ్య తరగతి వాళ్ళు మధ్య తరగతిగానే ఉండిపోవాలి, లేని వాళ్ళు లేని వాళ్ళు కానీ ఉండిపోవాలి. ఉన్న వాళ్ళు ఇంకా శిఖరం మీద పెట్టేవాళ్ళు ప్రజలే కదా. సరే, ఇంతమంది చూస్తున్నారు ఇప్పుడు. సరే, అమ్మ చెప్పింది, అమ్మలా చెప్పింది, అందుకని నమ్మేమండి, అందుకే ఇలాగ అయిపోయామండి. ఆవిడ అలా చెప్తుంటే మేము అనుకోలేదండి, తీయగా చెప్పిందని వినేసామండి, మేము అందుకే కొనేసామండి, అందుకే ఇలాగ అయిపోయామండి.
అని చెబుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఈ వీడియోలు ఎప్పుడు ఫాలో అవ్వారు, వాళ్ళిద్దరు ఇద్దరు గురించి నడుస్తుంది కదా, ఫాలో అవ్వారు. చక్కగా వాళ్ళకి కమెంట్లు పెట్టేశారు, వాళ్ళకి లైకులు చేసేసారు. వాళ్ళు ఇంకా వీడియో పెట్టడం లేట్ అవుతే, ఏమండి మీ వీడియో పెట్టలేదు, ఇంకా మీ వీడియో కోసం ఎదురు చూస్తున్నాం, మాకు పిచ్చెక్కిపోతుందని ఏడు చెప్తూ కామెంట్లు కూడా పెట్టేస్తారు వాళ్ళకి కదా. లక్షల్లో ఉన్నారు వాళ్ళకి. ఎందుకంటే ఇదంటారండి, డబ్బు కొద్దిలో దేవుడు ఉన్నాడు అంటారు, అదే జరుగుతుంది. ఇది పెట్టేస్తారు, సరేనండి పెడతారు, చూస్తారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, సరే వాళ్ళు ఉన్న వాళ్ళే ఆల్రెడీ వచ్చారు, మళ్ళీ యూట్యూబ్ ద్వారాగా ఉన్నవాళ్ళు అయ్యారు, చక్కగా ఇంకా సంపాదించున్నారు. మనిషి ఆశాజీవుడండి, ఆశ లేని వాళ్ళు ఎవళ్ళు ఉంటారు? అందరికీ ఆశే కదా. ఇన్ని లక్షల్లో నాకు చూస్తున్నారు కాబట్టి నా ఛానల్లో ఇందులో ఒక 50 మంది కొనుక్కున్నా నేను పెట్టే వ్యాపారం అభివృద్ధి అయిపోద్ది, ఇంక పర్వాలేదని వాళ్ళకి ఐడియాలు వస్తాయి, ఆశ ఐడియా అన్నీ ఉంటాయి. అప్పుడు ఓహో మన ఛానల్ మనకు మనం నచ్చి పాలు అవి పెట్టారు కదా, మనం ఇది కొనేసుకుందాం, అది నీకు అవసరమా, దానికి తగ్గ డబ్బు ఉందా, ఏం ఆలోచన లేదు. అప్పు వేసేసుకునేస్తాం, పప్పు వేసేసుకునేస్తాం, వాళ్ళు ఏదో పెట్టేశారు వ్యాపారం, 10 రూపాయలు తక్కువకి ఇచ్చేస్తారంట. నీ లబ్ధి కోసం నువ్వు కొనేసుకుంటున్నావు, వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలామంది వ్యాపారాలు పెట్టుకుంటున్నారు. పచ్చళ్ళ వ్యాపారం అని, కారం వ్యాపారం అని, ఏదో ఒక పిండి వంటలని, జీవనాధారం. తప్పేమీ కాదండి. బయట కూడా బోల్డు మంది ప్రకటనలు పెడుతూ ఉంటారు, బంగారం కొట్ల, బట్టల కొట్ల, ఇతర ఇతర వస్తువుల పెడుతూ ఉంటారు. అవి కూడా ఫాలో అవుతాం కదా. అలాగే మీరు ఇది అలా ఎందుకు బయటికి, ఈవిడే మనకి తెలిసిన ఆవిడ, ఈ యూట్యూబర్ మనకి ఇష్టం కాబట్టి ఈవిడ దగ్గర కొనేసుకుందామని కదా ఇష్టపడిపోయి మీరు అప్పే చేస్తున్నారు, మరి బంగారమే తాకట్లు పెడుతున్నారు, మొగుడు చెప్పకుండా కొనేస్తున్నారు. మీరు అది అవసరమో కాదో, మీకు అవసరం ఉందో లేదో మీకు తెలుసో లేదో తెలియదు, కొనేసుకుంటున్నారు. అది ఇప్పుడు వాళ్ళు పెట్టారు, మనం తీసేసుకోవాలి. వీళ్ళు ఎలా చేస్తారో మనకున్న వాళ్ళు మనం ఏది చెబితే అది విన్నారు కాబట్టి మనం ఏది చేయమంటే అది చేస్తారు అని నమ్మకం వాళ్ళకు ఉంది. ఆ నమ్మకాన్ని మీరు బలపరుస్తున్నారు, వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాళ్ళు బాగుంటున్నారు. మీకు నష్టపోయిన తర్వాత వాళ్ళ తప్పు అంటే ఎలాగా? అందులో తప్పు భాగం మీది కూడా ఉంది కదా. రెండు చేతులు కలిపితేనే కదండి శబ్దం వచ్చింది. ఒక చేతితో అసలు శబ్దం వస్తుందా? రాదు కదా. మనం ఒక్క ఆదరణ ఉంది కాబట్టి వాళ్ళు ఎదరికి వెళ్తున్నారు. ఇంకా ఉన్నవాళ్ళు ఇంకా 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 మనం పెంచుకెళ్తున్నాం కాబట్టి పెరుగుతున్నారు. మనం నష్టం వచ్చిన తర్వాత వాళ్ళు తప్పు అంటే ఎలా కుదురుతుంది? అది తప్పు అని నీకు ముందు ఎందుకు తెలలేదు? అప్పుడు ఇష్టమైపోయింది, నువ్వు అప్పు చేసేసావు, భర్తకు చెప్పకుండా కొనేసావు, ఇంట్లో తెలియకుండా చేసేసావు, దేనికోసం ఉంచుకున్నావు ఖర్చు పెట్టేసావు. ఆ పనొద్దులోకి నీకు నష్టం అని తెలిసిందా? అమ్మ చెప్పినట్టు చెప్తుంది కదా, అమ్మలాగా చెప్తుందని నేను తీగా చెప్తుంది అనుకున్నాం కానండి. అని ఇలా చాలామంది వీడియోలు ఆ బాధ్యతలు చేస్తున్నారు, చూసిన వారు చేసేస్తున్నారు. నిజంగా మీరు ఇంట్లో అమ్మ చెప్తే వింటారా?
మీ కన్న తల్లి మీకు చెప్పింది అనుకోండి, వింటారా మీరు? మీ దగ్గర 10,000 ఉన్నాయి, మీరు అమ్మతోటి, అమ్మ నా దగ్గర 10,000 ఉన్నాయి కదా, నేను వెళ్ళి అది ఇది కొనుక్కుందాం అనుకుంటున్నాను, ఇంట్లోకి అయ్యి కావాల్సినవి అని అంటారు మీరు. అప్పుడు అమ్మ ఏమంటది? కంగారు పడకమ్మా, ఇప్పుడు ఎందుకు, తర్వాత చూద్దాం, డబ్బులు అవజీ చేసుకుంటే నీకు ఏదన్నా పని వస్తే ఇబ్బంది పడిపోతావు, ఒకటి కొనుక్కో లేకపోతే తర్వాత కొనుక్కో, ఇప్పుడు ఆ డబ్బులు ఉన్నాయని తగలబెట్టేయకు, కంగారు పడకని తిడుతుంది అమ్మ. అప్పుడు అమ్మ దుర్మార్గురాలు, అమ్మ శత్రువు అయిపోద్ది, అమ్మ పనికి మాలింది అయిపోద్ది. నీకు మంచి చెప్పింది కదా, నీ అమ్మ నీకు చెబితే పనికిరాదు, అమ్మలా చెప్పిందంట, అందుకని వాళ్ళకి ఫాలో అయిపోతారంట. వాళ్ళు వచ్చి వీళ్ళు గోతులో దిగిపోమంటేనంట గోతులో దిగిపోతారంట. ఆ తర్వాత వాళ్ళు తప్పు అంటారంట. ఎంత బాగుందో చూసారా? వాళ్ళు వ్యాపారం పెట్టుకున్నారండి, పెట్టుకుంటున్నారు. మీరు కాకపోతే ఇంకొకళ్ళు ఉంటారు. వాళ్ళు వ్యాపారం పెట్టుకుని అవన్నీ ఓ సామాన్లు అమ్ముదామని పెట్టుకున్నారు. అవి తట్టలో పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని మీ ఇంటికి వచ్చి, ఏమండి మీరు కొనుక్కోవాలి నా సామాన్లు, మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, నన్ను ఫాలో అవుతున్నారు కదా, మీరు కొనుక్కోకపోతే కుదరదని అన్నారు వాళ్ళు అని మిమ్మల్ని బెదిరించి అదిరించి మీ చేత కొనిపించారు వాళ్ళు. వ్యాపారస్తులు అందరూ ఎలా పెడుతున్నారో ఆ యూట్యూబ్లో కూడా నా ఫాలోవర్స్ కొనుక్కుంటే చాలని చెప్తున్నారు వాళ్ళు. అది మీరు దిగుతున్నారు, అది మీది కదా తప్పు. ఇప్పుడు ఆ ఇద్దరిని ఆఫ్ చేసేస్తాం మనం. ఇప్పుడు ఇద్దరు మనుషుల మీద నడుస్తుంది కదా, వాళ్ళు గోతులో దింపేస్తున్నారనో, వాళ్ళు అలా చేసేస్తున్నారనో, ఇలా చేసేస్తున్నారనో అంటున్నారు. వాళ్ళు అలాగా వ్యాపారాల కాడక వెళ్ళి అభివృద్ధి చేయడానికి మనమే కారణం అయ్యాం, మనమే చేసాం అని అంటున్నారు కదా. పోనీలు అలా వాళ్ళిద్దరిని ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేస్తాం. ఇప్పుడు ఇలాంటివి వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా ఆగిపోవచ్చు. మరి ఇంతమంది లక్షలు ఉన్నారు కదా, ఇంకో నలుగురు పుట్టుకురారా అలా చేసేవాళ్ళు? ఇప్పుడు అంటారు, ఇంకా ఆవిడ అలా చెప్పిన వల్ల నేను చేశాను, మా ఇంట్లో మా ఆయన తిడుతున్నాడు, మా అత్తగారు తిడుతుంది, నా ఇంట్లో ఇలాగుంది అలా ఉంది, నేను లాసిపోయాను నష్టపోయినా తీపి మాటలు నేహాను అని కూడా అంటున్నారు. సరే అయిపోయింది, ఇది ఆగిపోతుంది. ఇది 10 రోజులు ఒక ఇలా నడుస్తుంది మంచి స్పీడ్గా, మళ్ళీ కొత్తగా ఇంకొకటి వస్తుంది, అందులోకి దూరతారు. అప్పుడు అది అలా కాదు ఇది ఇలాగని ఇది కూడా చేస్తారు. ఎవరిలో ఉందండి? ప్రేక్షకుల్లోనే ఉంది ఇది. మోసపోయే వాళ్ళు ఉన్నంతసేపు మోసం చేసే వాళ్ళు వస్తూనే ఉంటారు. మోసపోవటం మన తప్పే. అలాంటి మోసపోవటాలు నేను ఎన్నో చేశాను, ఇప్పటికీ మోసపోతూనే ఉంటాను, కాదని నేను అంటలేదు. కానీ తర్వాత మళ్ళా వాళ్ళే అంటాం అనేది ఎంతవరకు మోసపోవటం మన తప్పే. అన్నీ మూసుకుని ఊరుకోవాలి. మొన్న అలా చేసాం కదా, ఇప్పుడు ఎందుకు ఇలాగా? ఏమండి బట్టలు మనం కొనుక్కోమా కావాలన్నప్పుడు, బంగారం మనం కొనుక్కోమా డబ్బులు ఉన్నప్పుడు, ఇంట్లో వస్తువు ఏదో కావాలి, ఏం చేస్తాము? అవసరాన్ని బట్టి కొంచెం డబ్బులు కూడబెట్టుకుని, మధ్యతరగతి వాళ్ళ గురించి చెప్తానంటే ఉన్న వాళ్ళకి ఏముంది, పోతే పక్కన పడేస్తారు, కూడా కొనేసుకుంటారు.
ఏదో ఉన్నదనుకో, ఈ సరుకు లేదు, ఈ మిక్సీ కావాలి, ఇబ్బంది అయిపోతుంది అంటే దాన్ని ఏదో ఒక బడ్జెట్గా చూసుకుని కొనుక్కుంటాం కదా. కదా వాళ్ళు అమ్ముతున్నారని వాళ్ళ మనం తెచ్చుకున్న తర్వాత నాకు 2500 3000 ఈ మిక్సీకి అయిపోయింది వాళ్ళ వ్యాపారం వల్ల వాళ్ళు అంటామా వెళ్ళి మన అవసరం అనేసి మనం కొనుక్కున్న అవసరం లేకుండా కొనేసుకున్నాం అనిపించుకోవాలి. అంతేగాని దీని గురించి అందరూ మాట్లాడేస్తున్నారండి. అవతల వాళ్ళు అమ్ముకునే వాళ్ళు తప్పు అని అంటారండి. అమ్ముకున్న వాళ్ళు అన్నీ వదిలేసుకుని పెద్ద రకం చిన్న రకం వదిలేసుకుని డబ్బు సంపాదన కోసం మనం ఇలాగ వ్యాపార ప్రకటనలా పెట్టేసి అమ్మేసుకుందామని వాళ్ళు బయలుదేరారు. ఎంతమంది ఇప్పుడు ఇన్ని లక్షలు చూస్తున్నారు. 25 మంది కొనుక్కున్నా చాలు మన వ్యాపారం అభివృద్ధి అయిపోద్ది. నేను చేస్తున్నాను, నా కూతురు చేస్తున్నాను, వెనకాల వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళందరికీ మీరు సహాయపడిపోతున్నారు కాబట్టి వాళ్ళు పెడుతూనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళు పక్కకు తప్పిందాం, ఇంకొకళ్ళు వస్తారు, అందులోకి మీరు వెళ్తారు, మళ్ళీ అప్పుడు వాళ్ళదే తప్పు అంటారు. వెళ్తూనే ఉంటారు, తప్పు చేస్తూనే ఉంటారు, వాళ్ళదే తప్పు అంటూనే ఉంటారు. ఎవరిదండి రెండు చేతులు కలిపితేనే వాళ్ళు వ్యాపారం పెట్టుకున్నారు. నేను ఎవడెళ్ళమన్నాడు, ఎవరు కొనేసుకోమన్నారు, కుదరదని ఎవరన్నారు? నీకు అవసరమైతే ఎక్కడ దొరకవయ్యి వాళ్ళ దగ్గరే కొనేసుకోవాలా? 10 రూపాయలు తక్కువ వస్తాను కదా ఎగబడిపోయి వెళ్ళిపోయారు. ఇది ఎవరు మాట్లాడట్లేదు, ఇది ఎవరు అంటలేదు. ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసేస్తున్నారండి, పెట్టేస్తున్నారు, ఓళ్ళు రకాలు మాట్లాడేస్తూ ఉన్నారు. వాళ్ళ చేసి అమ్ముకునే వాళ్ళు ఆ యూట్యూబర్ వాళ్ళు ఒక్కళ్ళేనా? వాళ్ళకి అంత అవకాశం ఎవరిచ్చారు? ప్రేక్షకులే కదండి, చూసేవాళ్ళే కదా. ఈ బలం చూసుకునే కదా వాళ్ళు ఆ వ్యాపారాలు పెట్టుకుంటున్నారు. ఇంక మనకేంటి, మనం చూసేవాళ్ళు మనకున్నారు. మనం ఏం చెప్తే అది తింటారు, మనం ఏం చేయమంటే అది చేస్తారండి. ధైర్యం మనం ఇచ్చాం వాళ్ళకి, అందుకని చేస్తున్నారు. వాళ్ళ తప్పి కానీ కాదంటానండి నేను. మనం కాకపోతే ఇంకొకళ్ళు ఉంటారు వాళ్ళకి. అయిపోయిన తర్వాత లేకపోతే ఇవ్వమని రోడ్డు మీద పడి అయ్య బాబా నేను ఇలాగైపోయాను, అలాగైపోయాను, అన్నీ అయిపోయింది. ఏమండి ముందు తెలదా, మన స్తోమత మనకు తెలియదా? నీకు అవసరమా కాదో తెలియదు, అవసరమైనా సరే లేనప్పుడు ఆగిపోవాలి. ఏమండి 2 సంవత్సరాలు అయింది బట్టలు తీసుకుని. సంవత్సరం సంవత్సరం కొనుక్కునేదాన్ని 2 మాటలు ఒకసారి 2 సంవత్సరాలు అయింది. కట్టినవే కట్టుకుంటున్నాం, చేసినవే చేసుకుంటున్నాం. కొన్ని కొన్ని సమయాలు ఉంటాయి, పెట్టి చెయ్యా ఇప్పుడు బాధపడుతూ ఉండాలి, తప్పదు. ఎన్నో ఉంటాయండి సంసారాలు అన్న తర్వాత. ఏం అలాంటి వాళ్ళు చెప్పి మీకు నచ్చుతాయా, చూస్తారా? ఎన్నో దిష్టి పరిహారాలు చెబుతాను, ఎన్నో మంచి మాటలు చెబుతాను. అలా నాకులా చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మీ వీడియో చూడలేదని మీరు ఇలా అంటున్నారా అని మీరు ఏమో అనుకోవద్దు. మీరు ఏ రకం కామెంట్లు పెడతారో మీకు ఏమనిపిందో పెట్టండి. నాకులాగా కన్నా నాకన్నా ఇదైనా చేసుకునే వాళ్ళు ఉన్నారు. 10 రూపాయలు వస్తే దీని మీద ఏదో భగవంతుడు యూట్యూబ్ అనేది ఇచ్చాడు కదా, ఈ ఆనందం అనేది ఇచ్చాడు కదా, కష్టపడదాం, ఏదో చేసుకుందాం అనుకున్నంతట్లో అని. యూట్యూబ్ అంటే సామాన్యమైన విషయం కాదండి. దాంట్లో వీడియో పెట్టాలంటే సామాన్యమైన విషయం కాదు, ఇది చాలా కష్టం. నాకేమీ తెలియదు, నేను ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటాను. అన్నీ తెలిసిన వాళ్ళు అంతకన్నా ఇబ్బందులు పెడతారంటే వాళ్ళు ఇంకా రకరకాలుగా చూపించాలి కాబట్టి ఇంకా కష్టం ఉంటుంది వాళ్ళకి.
ఎవరు చూసిన వాళ్ళు లైక్ చేయరండి, ఒక కామెంట్ పెట్టరండి. 6 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేస్తూనే ఉన్నారు. కనీసం ఆ తోసేస్తారు. కానీ మీరు ఇష్టమైన వాళ్ళని వాళ్ళు పదే పదే రోజు మళ్ళీ ఎప్పుడు పెడతారని ఎదురు చూస్తూ వాళ్ళ కోసమే చూస్తూ ఉంటారు. చూడాలి, వాళ్ళే చూడాలి, వీళ్ళే చూడాలి. అంటే తప్పు మంద కూడా ఉంటుంది కాబట్టి, ప్రేక్షకులు కూడా అలా ఉంటారు కాబట్టి మోసపోయే వాళ్ళు ఉన్నంతసేపు కూడా మోసం చేసేవాళ్ళు పుట్టుకొత్తూనే ఉంటారు. అంతే తప్ప వీళ్ళ తప్పించి ఇంకొకళ్ళు బయలుదేరతారు. మోసపోకుండా మనకు మోసమో లేకపోతే అది నష్టమో అది అవసరం లేదో మనకే తెలియాలి, మనకు తెలియాలి. కానీ అయిపోయిన తర్వాత తప్పు ఎవరి మీదకో మోపేసి లవో దీపం అంటే ఏమీ లాభం ఉండదండి, ఏమీ లాభం ఉండదు. ఇదేనండి నేను ఈ వీడియో చెప్పాలనుకున్నాను. మరి చూశారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు కూడా మీరు పెట్టండి.